మొదటి అధ్యాయం మూడో మాట ఒకసారి రాత్రి ధ్యానం చేసిన మాట. కీర్తనల అధ్యాయం, కీర్తనల అధ్యాయం, కీర్తనల అధ్యాయం మొదటి అధ్యాయం మూడో వాక్యం. అతడు చేయనదంతయు, ఈ మాట నాతో చెప్పండి. కీర్తనలు మొదటి అధ్యాయం తీద్దాం అందరం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రభు ఈ వాక్యము దీవించును గాక. అతడు చేయునదంతయు సఫలమగును గాక. చేయనిదంతా ఏమవ్వాలి? సఫలమగును గాక. ఫలమిచ్చే చెట్టు, ఫలమిచ్చే చెట్టు, తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. రాత్రి కొన్ని విషయాలు ధ్యానం చేశాం. ఎలా ఫలిస్తామో చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం యోహాను సువార్త 15వ అధ్యాయం రెండో వాక్యం చదువుకుందాం. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఒకటి, ఫలించు చెట్టు. ఆమేన్ చెప్పండి. ఫలించు చెట్టు. ఆమేన్ చెప్తారా? ఫలించే చెట్టు. ఇందులో మొదటి మాట, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు. మొదటి మాట ఫలింపని తీగ, ఫలింపని అనుభవం.
ఫలింపని అనుభవం. దేవుని వాక్యము నెరిగి, విశ్వాసము నెరిగి, పరిశుద్ధత తెలిసి, హస్త నిక్షేపణ, బాప్తిసం, మారు మనసు, ఇలా దేవుని విధానాలన్నీ ఎరిగి ఉండి ఫలింపట్ల. ఎవరిలో ఫలింపాలి? యేసుక్రీస్తులోనే ఫలించాలి. యేసుక్రీస్తులోనే నీవు నేను ఫలించుదుముగాక. ఫలింపని ప్రతి తీగ, ఫలింపని ప్రతి తీగ ఏమైపోద్ది? తీసివేస్తాడంట ప్రభు. జాగ్రత్తగా ఆలకించాలి. మనం ఫలించాలి ఒకటి, అది ప్రభువులోనే ఫలించాలి. ఎవరు తీసివేస్తారు? యేసుక్రీస్తులో ఉండి ఫలిస్తున్నాం. యేసుక్రీస్తులోనే ఫలాలు మనకు కలుగుతున్నాయి. యేసుక్రీస్తులో మన ఆధ్యాత్మిక జీవితాలు కట్టబడుతున్నాయి. కట్టబడుతున్న మనకి, కట్టబడుతున్న మన ఎడల, కట్టబడుతున్న ఆధ్యాత్మిక జీవితాల్లో ఒకవేళ పనికిరాని తీగలు అంటే చేదైన వేరు, పనికిరాని తీగలు శపితమైనవి, పనికిరాని తీగలు యెహోవాకు అసహ్యమైనవి, పనికిరాని తీగలు ఏవైనా మన ఆధ్యాత్మిక జీవితాల్లో పనిచేస్తున్నాయి. పనికిరాని తీగలు పనిచేస్తున్నాయి. పనికిరాని తీగలు పనిచేస్తున్నాయి అంటే యేసుక్రీస్తులో బైబిల్ చెప్తుంది 15 అధ్యాయము, తండ్రి నిజమైన ద్రాక్షవల్లిని నేను, నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని తీగ ఏం చేస్తాడంట? తీసి పారవేయబడుద్ది. తీసి పారవేయబడకుండా ఎవరు తీసివేస్తారు? యేసు ప్రభువే తీసేయరు. మనం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుకున్నాం, రక్షణ ఉంది, విశ్వాసం ఉంది, చక్కగా నడుస్తున్నాం, క్రమమైన జీవితం ఉంది. ఎవరు కలిగిన వాళ్ళు అన్నా, ఎవరు కలిగినట్లు వారు వెళ్తున్నారు. నన్ను నేనుగా పోతున్నా, నిన్ను నువ్వుగా వెళ్తున్నా. కానీ ఇక్కడ బైబిల్ చక్కగా చెబుతున్న మాట, కానీ ఇక్కడ బైబిల్ చక్కగా చెబుతున్న మాట, నాలో ఫలింపని తీగను ఆయన తీసివేస్తాడు, తండ్రి తీసివేస్తాడు, తండ్రి తీసివేస్తాడు, తండ్రి తీసివేస్తాడు. యేసుక్రీస్తులో ఫలిస్తాం. తండ్రి నిన్ను ఎప్పటికప్పుడు నూతన పరుస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడే నూతన పరుస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడే నిన్ను సరిచేస్తూ ఉండాలి. తండ్రి హెచ్చరిస్తా, గద్దిస్తూ, నూతన పరుస్తూ, సరిచేస్తూ ఉండాలి. ఇదేది లేదనుకోండి, ఇదేది కలగట్లేదనుకోండి, ఇదేమి జరగట్లేదనుకోండి, ఇదేమీ లేదనుకోండి, ఫలింపని తీగ కట్ అయిపోద్ది, కత్తిరించేసేయటమే.
ఈ రాత్రి కృపలో, ఆమె కృపలో ఫలించుదుముగాక. ఫలించే చూడండి అక్కడ కీర్తనల మొదటి అధ్యాయం, తన కాలమందు ఫలమిచ్చే చెట్టు, అతడు చేయనిదంతయు సఫలమవుతుంది. జాగ్రత్తగా ఆలకించాలి. తన కాలమందు ఫలమిచ్చే చెట్టు, తన కాలమందు ఫలాలు ఉన్నాయి, తన కాలమందు ఫలించాలి. జాగ్రత్త సుమా. మన తరాల్లో, మన భక్తి జీవితాల్లో, మన విశ్వాస వైరాగ్యాల్లో మనల్ని మనముగా చిన్న మందగా సమకూరుతున్నాం. ఎక్కడ వారు అక్కడే విశ్వాసంలో కట్టబడుతున్నాం, భక్తి జీవితంలో వెళుతున్నాం, పరిశుద్ధత కలిగి బ్రతకాలని ఆశపడుతున్నాం. నీవైనా నేనైనా దేవునిలో మనము ఫలించాలి. ఒకవేళ ఫలించలేదా, పనికిరాని తీగగా ఉన్నామా, పనికిరాని తీగ అనే అనుభవం ఉన్నామా? ఈ తీగ పనికిరాదు, ఇది ఇందులో పనికిరాదు, ఈ విషయాల్లో పనికిరాదు అంటే యేసు క్రీస్తులోనే ఉంటాము, కానీ కత్తిరించబడిన అనుభవాలు ఉంటాం. అది ఎండిపోయిన జీవితం, ఎండిపోయిన జీవితం. ఈ రాత్రి ధ్యానం చేసినట్లు ఒక చెట్టు మీ ముందుకు తీసుకొస్తాను. ఆమేన్ చెప్పండి. చెట్టు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. జాగ్రత్త, మళ్ళీ చెబుతున్నా, నీవు నేను తన కాలమందు ఫలించాలి. ఒకటి, ఫలించే చెట్టు యేసు క్రీస్తులోనే ఫలించాలి సుమా. యేసు క్రీస్తు యందు ఉపదేశ క్రమము, అపోస్తుల ఉపదేశము, యేసు క్రీస్తు సిలువను ఎత్తుకుని యేసు క్రీస్తు కలిగిన మాదిరి అయిన విశ్వాసంలో నీవు ఫలిస్తూ ఉండాలి. ఫలిస్తూ ఉంటే దేవునిలో ఫలిస్తున్నావు, యేసులో ఫలిస్తున్నావు. ఫలించు వారిని ఇంకా బహుగా ఫలించాలి. అది దేవుని చిత్తం. ఆమేన్. పనికిరాని తీగ కత్తిరించబడింది. ఈ రాత్రి ఒలివ చెట్టు, స్తోత్రం చెప్పండి. ఒలివ చెట్టు. ఈ ఒలివ చెట్టు ఏం చేస్తుందంటే, న్యాయాధిపతుల అధ్యాయం మనం చదువుతున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో చెట్లన్నీ కలిసి ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఒలివ చెట్టు, నా తైలమును నేను ఇయ్యక మానుతానా? ఈ చెట్టు తన శ్రేష్టమైన తైలాన్ని తీస్తుంది, తైలాన్ని ఇస్తుంది. తన తైలము అభిషేకమునకు, ఆత్మపూర్ణులకు దేవుని పనికి, దేవునికి దంచబడిన ఒలివ ఆయిలుగా, దంచబడిన అనుభవం, దంచబడి శ్రేష్టమైన నూనె. నా ప్రియ సహోదరులారా, ఈ ఒలివ చెట్టు గురించి బైబిల్లో కొద్ది మాటలు ఉన్నాయి. ఈ ఒలివ చెట్టు ఒకసారి మాదిరికి నోవాహు కాలంలో ఓడ జలప్రళయం వచ్చింది. అప్పుడంతా నీళ్ళు అయిపోయింది, మనకు తెలుసు చరిత్ర. అందులో ఓడలో నుండి ఓడ ఒక స్థలంలో ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు అందులో ఓడలో ఉన్న వారందరూ కిందకి రావాలి. బయట ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో ఎట్లా ఉన్నాయో తెలుసుకోవటానికి బయట ఉన్న విషయాలన్నీ ఎలా ఉన్నాయో అర్థం చేసుకుని బయటికి రావటానికి. ఇన్ని దినాల వర్షం తర్వాత మరలా బయటికి రావాలి, లోపల వారు బయటికి రావాలి. ఒక కాకిని పంపారు, అది రాలా, కాకి బయటికి వెళ్ళింది. కానీ బైబిల్ చెప్తుంది, ఆదికాండం అధ్యాయం 8వ అధ్యాయం 11వ వాక్యం చూస్తుంటే, త్రుంచబడిన ఒలివ ఆకు దాని నోట నుండెను. ఆమేన్ చెప్పండి. జలప్రళయము అప్పుడు ఒక ఒలివ తుంచబడిన ఆకు, మొత్తం జలప్రళయం, మొత్తం జలప్రళయం. నేను అంటాను, పరిస్థితులు ఎలా ఉన్నాయో ఎవరు చూడగలరు? ఆధ్యాత్మిక జీవితంలో, ప్రార్థనా జీవితంలో మనం ప్రార్థిస్తున్నాం అంతవరకేనా? లేదు పరిచర్యలు చేస్తున్నాం, ప్రభువులో ఉన్నాం అంతవరకేనా? ఇక అక్కడికి ఆగిపోతున్నాం. అననుకూల పరిస్థితులు, బయటికి వెళ్ళి శుభప్రదమైన ఆనవాలు, ఒలివ చెట్టు ఆకును తుంచుకుని వస్తుంది. ఆమేన్. ఒలివ అనుభవం నిజమే. బయటికి వెళ్ళామనుకో, కాకెళ్ళింది, ఇక లోపలికి రాల.
వెళ్ళింది బయటికి, ఇక లోపలికి రాల. బయటికి వెళ్తున్నాం, లోపలికి వచ్చే అనుభవం, వచ్చేటప్పుడు నోట ఉండవలసిన అనుభవం. ఆమేన్ చెప్పండి. నీతిమంతుని నాలుక జీవవృక్షం. హల్లెలూయా, హల్లెలూయా. మనము మన దేవుని దగ్గర, దేవుని చేతిలో, దేవుని పనిలో ఒలివ చెట్టు, ఒలివ చెట్టు తన కాలమందు ఫలమివ్వాలి. తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. అతడు చేయనిదంతా సఫలమవుతుంది. తన కాలమందు ఫలం ఇవ్వాలి. ఒక పనికి బయటికి వెళ్తే ఉన్న 10 మందిమే, 10 మందిలో బయటికి వెళ్తే, బయటికి వెళ్ళిపోతే, బయటికి వెళ్ళిపోగానే బయటికి వెళ్ళినట్టు అయిపోతుంది. బయట బయటే, లోపల లోపలే. బయట పరిస్థితులకి బయట కలిసిపోతున్నాం, లోపలికి వస్తే లోపలికి ఉండిపోతున్నాం. కొద్దిగా అవకాశం ఉంది, కొద్దిగా అవకాశం ఉంది. యోసేపు, బైబిల్లో యోసేపు యవనస్తుడు, అందగాడు, యెహోవా అతనికి తోడై ఉన్నాడు. అతడు చేయనిదంతా సఫలమవుతుంది. అతడు చేయనిదంతా సఫలమవుతుంది వాక్యానుసారంగా. పోతీఫరు స్థలాల్లోకి, అన్య స్థలాల్లోకి, కాని స్థలాల్లోనికి, తను ఎరుగని స్థలాల్లోనికి, వెళ్ళని స్థలాల్లోనికి అమ్మబడి బానిసగా వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడే ఉండి, నా కర్మ ఎట్టొచ్చింది, నా జీవితం ఎట్ట అయిపోయింది, నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఏమోలే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్న దేవుడు, ఆయన తప్పక చూస్తాడు కదా, దేవుడు నమ్ముకున్నాం చెడిపోతామా, దేవుడే బాగు చేస్తాడు అని అక్కడతో నిరాశ పడిపోలా, కృంగిపోలా, ఆగిపోలా. అట్లాగే అట్లాగే అక్కడికి వెళ్ళి ఆ పరిస్థితుల్లో కలిసిపోలా. వారికి ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా, వారి మధ్యన ఎలా ఉన్నా, వెళ్ళిన స్థలాలు ఎలా ఉన్నా, అక్కడ అమ్మబడి ఉన్నా, బానిసగా ఉన్నా, కలిగిన వాడు సజీవుడు. సజీవుడైన దేవుని యందే నిలిచి ఉన్నాం. సజీవుడైన దేవుడు చేయగలడు. అంతే. యెహోవా అతనికి తోడై ఉన్నాడు. అక్కడికి వెళ్ళాడు, ఆ పనులు దేవుడు అన్ని సఫలపరుస్తున్నాడు. ఏ పని ఆ పని సఫలమవుతుంది. ఒక విధంగా సఫలమవుతుందంటే ఆ దేశం, ఆ ప్రాంతంలో ఆయన వెళ్ళిన స్థలం ఎవరైతే ఉన్నారో ఆయన ఆ పోతీఫరు తాళాలన్నీ అతనికి వచ్చేసాడు. ఇక నీవు వచ్చిన వేళ విశేషం బాగుంది, అన్నీ బాగున్నాయి, నేను స్థితి బాగుంది, ఇదిగోండి తాళం అని చెప్పి తాళాలు ఇచ్చాడు. మొత్తం ఆజమాయిషి ఆయన నడవాలి. ఈ దినాల్లో గనక ఏదన్నా ఇంత అవకాశం వస్తే, ఒక పనిలో నమ్మకంగా ఉన్నాం, నాణ్యత కలిగి ఉన్నాం, సమాధానంగా ఉన్నాం, దేవుడిచ్చాడు ఈ పని అని చేస్తంటే మన క్రైస్తవులు, మన మధ్య క్రైస్తవులు కాబట్టి మనం ఆలోచించుకుంటాం. మనం కాని స్థలానికి వెళ్ళి మరొక స్థలాల్లోకి వెళ్ళి మరొక స్థలాల్లో ఉంటే అక్కడ దేవుణ్ణి ఎరిగిన వానిగా మనం జీవిస్తానికి ఇష్టపడితే, ఒకవేళ దేవుడే అలా కృప చూపుతూ ఉంటే మనం ఎలా ఉంటాము? మరి ఎంత వాక్యం ఉంటున్న ఈ దినాల్లో మనం ఎలా ఉంటాము? ఎంత ఉపదేశాలు, ఎన్ని క్రమాలను ఈ దినాలు ఎలా ఉంటాము? అప్పుడు యోసేపు వారి మధ్యలో ఉన్నాడు. ఎట్లా ఉన్నాడో యెహోవా తోడై ఉన్నాడు. ఏంటి? ఆయనకున్న దర్శనం నెరవేర్పు కొరకు. చెప్పాలి, స్తోత్రం చెప్పాలి. తను ఏదైతే దర్శనాన్ని చూశాడో, ఏది దేవుడు ఏ రీతిగా తనతో ఉన్నాడో, తను కలిగిన వాడు సజీవుడైన దేవుడు, మాట్లాడుచున్నవాడు, మహిమ కలిగిన వాడు, కార్యములు చేయవాడు, కృపచూపు దేవుడు. ఆ దేవుని యందు పరిస్థితులు ఎలాగూ ఉన్నా ఎటువంటివైనా మార్చగలిగిన వాడు, లేదా మహిమగా చేయగలిగిన వాడు, సమస్తము సఫలపరచువాడు మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు సఫలపరుస్తాడు. ఆ పరిస్థితులు కూడా వెళ్ళాడంతే. అక్కడేంటి, ఇంత ఒక పక్క దేవుని ఘనత కలుగుతుంది, ఒక పక్క సఫలపరచబడుతుంది, మరో పక్క సాతాను పోరాటం. యవన బిడ్డ కదా, యవన కాలం కదా, అదిగో ఆ ఇంట్లో ఎక్కడ అనుకుంటాం సాతాను అమెరికా నుండి వస్తాడు, ఢిల్లీ నుండి వస్తాడు, ఎర్రగా ఉంటాడు, అప్పుడు మనం వాడిని సాతాను గుర్తిస్తాం, అంతే కదండి. ఎవరన్నా ఇప్పుడు తెల్ల బట్టలు వేసుకుంటే ఒకలాగా, ఎర్ర బట్టలు వేసుకుంటే ఒకలాగా లోకంలో అనుకుంటాక, అట్లాగే వస్త్రాలను బట్టి, మనుషుల విధానాన్ని బట్టి, హైట్ని బట్టి, బలాన్ని బట్టి మనం అనుకుంటాం సాతాను ఎలా ఉంటాడు, వస్తే కనుక నేను తప్పకుండా జయిస్తాను, వెనుకుంటాను అనుకుంటాం. తను ఏ ఇంట్లో ఉన్నాడో, ఏ యజమాని దగ్గర ఉన్నాడో, ఏ స్థలంలో ఉన్నాడో ఆ యజమాని, ఆ ఇంటి ఆమె శోధకురాలుగా మారింది. పోనీలే, దేవునికి అంతా తెలుసు, తెలియదేముంది అనుకోలే. దేవునికి తెలుసండి, సమస్తము ఆది అంతము ఆయనే అని అనుకోలే. అలా ఆలోచించాల. ఏది మనకు అనుకూలంగా మనం మలుచుకుంటాం, మనకి ఇష్టమైన మలుచుకుంటాం, మనకు తెలిసినట్టు చేస్తాం, మనకు తెలిసినట్టు నడుస్తాం. కాదు, అలా మలుచుకోలే, పారిపోయాడు. ఆమేన్ చెప్పండి. వస్త్రమును విడిచిపెట్టి పారిపోయాడు. ఒలీవా నోట, ఆమె పావురము నోట ఒలీవా ఆకు, తైలము, తైలము, నా తైలము. నన్ను దేవుడు అభిషేకించాడు, నన్ను దేవుడు మరణంలో రక్షించాడు, నా దేవుడు వ్యాధులు విడిపించాడు, నా దేవుడు శాపాన్ని మార్చాడు, నా దేవుడు నా కొరకై నా పాపమును వహించిన వాడు, మరణ జన్మ కర్మ పాపను విడిపించిన వాడు, అదిగో నా స్థితిని మార్చిన వాడు, నా దుఃఖము నాట్యంగా మార్చిన వాడు, నేను కలిగిన వాడు సజీవుడు, నేను కలిగిన వాడు, నా తైలం అది, నా తైలము. అవకాశం వచ్చిందని తైలం పారబోసుకుంటామా? బుక్కాలని తైలములో సచ్చిన ఏగబడితే తైలం అంతా ఏమైపోయిందంట.
మంచి తైలము, తైలంలో సచ్చినీగ పడింది అనుకోండి, తీసేసేయడం కాదు, తైలమే తీసేయాలి. చచ్చిన ఈగ, చచ్చిన ఈగ, తైలములో చచ్చిన ఈగ. అది ఏ తైలం? అది విలువైనది. బయటికి అమ్మకానికి వచ్చిందంటే అది ఎంత విలువైంది? విలువైంది. విలువైన దాంట్లో చచ్చిన ఈగ పడింది. చచ్చిన ఈగ పాపము, చచ్చిన ఈగ అపవిత్రత. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఏది పడిందో, ఆ తైలంలో ఏది పడిందో, అపవిత్రమైంది, హేయమైంది యెహోవాకు అర్పణ కాదు, నీ దేవునికి యోగ్యమైనవి కావు, నీ దేవునికి కావలసినవి కావు. మనమైతే కనుక మన ఆధ్యాత్మిక జీవితాలు అయితే తైలం పాడైపోయింది. తైలంలో ఎన్ని చచ్చినవి ఉండయో, ఎన్ని ఈగలు పడినాయో, చచ్చిపోయిన ఈగలు. ఈగ ఎంతలా ఉంటుంది? ఇలా ఉంటుందా? కొంచెమే బుద్ధిహీనత త్రాసులో తేలిపోతుంది, ఘనత పోతుంది, జ్ఞానం పోతుంది, విలువైనవి అన్నీ పోతున్నాయి, విలువైనవి పోతున్నాయి. నా ప్రియ సహోదరులారా, ఈ రాత్రి ఒలీవ త్రుంచబడిన ఆకు నోట ఉంది, పౌలు నోట ఉంది. నీవు ఒలీవ చెట్టువేనా? ప్రభు రక్షించిన విధానం, ప్రభు వెలిగించిన విధానం, నీవెవరివి? నిజంగా నీ ఆధ్యాత్మిక జీవితం, ఒకసారి ప్రార్థనా జీవితం, భక్తి పరిశుద్ధత కలిగిన నడవడి, ఒకసారి ఒంటరిగా మోకరించి, ఒంటరిగా నీ ఒక్కడిగా కూర్చుని, నా మొదటి స్థితి, నేను ఎలా రక్షించబడ్డాను, ఎలా వెలిగించబడ్డాను, ఎలా నన్ను ప్రభువు కాపాడారు, ఎలా నన్ను కనికరించారు, అసలు ఆయన సంకల్పం ఏంటి? నశించిపోతున్న నా వయసు వాళ్ళు, నా ఈడు వాళ్ళు, నాకంటే బలమున్న వాళ్ళు, నాకంటే ధనమున్న వాళ్ళు, నాకంటే యోగ్యత అర్హత కలిగిన వారు లోకంలో ఆయా వాటిలో ఉన్నతమైన వారుగా, పేరు కలిగిన వారుగా, ప్రఖ్యాత కలిగిన వారుగా అనేకమైన వాటిలో స్థిరులై స్థిరపడి ఉంటే, లేదు కొన్ని విషయాలు వాడు త్రోవ తప్పిపోయి ఉంటే, ఏ కొరకు పనికిరాని మన ఎడల ప్రభు ఎందుకు ప్రత్యేకతగా చేశాడు? పాపమును విడిచిపెట్టి తైలము, నా తైలం, అందుకే ఒలివ చెట్టు, నా తైలమును నేను ఇయ్యను, నేను ఇయ్యక మానుతానా? నా దేవునికి నా తైలం సిద్ధపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దంచబడాలి. ఆమేన్, ఆమేన్. దంచబడాలి, శ్రేష్టమైన ఆయిలుగా దంచబడాలి. నువ్వు ఎప్పటికప్పుడే రోట్లో పడేసి ఏమవ్వాలి? దంచబడాలి. దంచబడటానికి ప్రార్థన, ప్రార్థన.
ప్రార్థన దంచబడ్డం, మోకాళ్ళ ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ తొలగిపోయావో, సరే ఎలా మన ప్రార్థన చల్లారిపోయినాయో మరలా కట్టుకోవటానికి, మరలా నూతన పరుచుకోవటానికి నీవు ఎప్పుడైతే దంపపడతావో, శ్రేష్టమైన తైలంగా వస్తావో, ఆ తెచ్చిన నూనె, ఆ తెచ్చిన తైలం అదిగో దేవుని మందిరం, దేవుని మందిరం, దేవుని ప్రత్యక్ష గుడారం అక్కడికి వస్తుంది. ఈ దంచబడాలి, దంచబడిన ఆయిల్గా నా తైలము నేను ఇయ్యను అంటుందంతే. తన కాలమందు ఫలించే చెట్టువే, నీ కాలంలో ఫలించాలి. ఆమె ఫలించే చెట్టు, ఫలించే చెట్టు నోట ఉండవలసింది ఏంటిది? త్రుంచబడిన ఒలివాకు. ఆమె దీనికి అపవిత్రత అక్కర్లేదు, దీనికి మరొకటి అక్కర్లేదు, దీనికి మరొకటి దేనికి ఆశపడేది కాదు, ఏది కోరుకునేది కాదు, దేని వైపు చూసేది కాదు. ఏది నోవాహు చెప్పాడో, బయటకు పంపాడో, వెళ్ళి ఎన్ని ఉన్నాయో అప్పటికి మొత్తం నీరుగా ఉంది, ఎక్కడేం లేదు. తన నోట శుభప్రదమైన ఆనవాలు. ఆమేన్. శుభప్రదమైన ఆనవాలు. హల్లెలూయా. నీ వెళ్ళావంటే శుభప్రదంగానే ఉండాలి. శుభప్రదమైన నిరీక్షణ, శుభప్రదమైన ఆనవాలు. నీ నోటి మాట ఉప్పు వేసినట్టు ఉండాలి. నీ పలుకులు యోగ్యమైనవిగా ఉండాలి. నీవు అడుగు పెడుతున్న ఆ ఇల్లు కట్టబడాలి, ఆ వ్యక్తి కట్టబడాలి, ఆధ్యాత్మిక జీవితాలు కట్టబడాలి. ఎక్కడ ఎక్కడ పడిపోయి ఉన్నామో, ఎక్కడ పాడైపోయినా శిథిలమై ఉన్నాయో, ప్రభు ఎందుకు నిలిపించాడో, నేను ఎందుకు పంపాడో, ఆ పని ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రభువుకు మహిమ కలిగేటట్లుగా ఉండటానికి తన నోట తుంచిన ఒలీవ ఆకు. నీ నోట ఏముందంటారు? మన నోట ఏముంది? నీతిమంతుల నాలుక జీవవృక్షం. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రభువా నీవే ఒక పాత్రగా మలుస్తున్నావు, నీవే ఈ భాగ్యాన్ని ఇచ్చావు. మనము మన మేరను సరిహద్దుల్లోనే విస్తరించినట్లు, వర్ధిల్లునట్లు, మన మేరల్లోనే నీవున్న స్థలములోనే ఆశీర్వాదం ఉండినట్లు, ఫలభరితంగా ఉండినట్లు, తన కాలమందు ఫలించినట్లు, ఫలాలు కలిగినట్లు అతడు చేయనదంతయు సఫలమవ్వాలి. ఆమేన్. అతడు చేయనిదంతయు సఫలమవ్వాలి. అతడు చేయనిదంతా సఫలమవ్వాలి. తన కాలమందు అతడు ఫలించాలి. అంతా సఫలమవ్వాలి. తన కాలమందు అతడు ఫలించాలి. ఇది ఒలీవ చెట్టు. మరొకటి ఏంటంట, కీర్తనకారుడు అంటాడు, కీర్తనలు 52వ అధ్యాయం తీద్దామా? కీర్తనల అధ్యాయం 52వ అధ్యాయము, 52వ అధ్యాయం 52వ అధ్యాయం తీద్దాం, 8వ వాక్యం.
నేనైతే దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరములో
పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను.
పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. ఆమేన్, ఆమేన్. నేనైతే, ఇది వ్యక్తిగతం. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఇది వ్యక్తిగతం. నిన్ను నీవుగా, నన్ను నేనుగా. నీవెక్కడ కలిస్తే వాళ్ళ కలుస్తున్నావేమో, అది నీ వ్యక్తిగతం. ఎవరిది వారిది వ్యక్తిగతం. ఆలోచించండి జాగ్రత్తగా. దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరం, ఆమేన్, దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు. ఒలివ చెట్టు ఏమంటది? నా తైలము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదిగో ఈ ఈ ఈ దంపిన ఒలివ ఆయిల్, ఈ నూనె దేవుని మందిరంలోనే, దేవుని మందిరంలోనే ఎంత ప్రాముఖ్యమైందో ఇది. ఎవరినైనా నీవెవరిని కోరుకుంటావు నీ ఇష్టం. దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరంలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి. ఒకళ్ళైతే కాసేపు ప్రార్థనలు ఉంటే కాసేపు వెళ్ళిపోతారు. కాసేపు మందిరంలో ఉన్నానుకోండి, అమ్మో రోజు ప్రార్థనలు, కాసేపు వాక్యం అనుకోండి ఎంత చిరాకు వచ్చేస్తుందో. కాసేపు ప్రార్థన అంటే చిరాకు. దావీదు అంటాడు, నేనైతే, మరి నీవైతే నువ్వెక్కడుండాలని ఆశపడుతున్నావు? ఏది కోరుకుంటామో అదే జరుగుతుంది, నీకు వ్యతిరేకంగా జరగదు. ప్రభు చిత్తమేది ఈసారి చెప్తాను, ఏది మనం కోరుకుంటామో అదే నడుస్తుంది. నీ మనసు దేని మీద అనుకుంటుందో దాని పనే జరుగుతుంది. ఎలా ఉండాలనుకున్నా అలా అనుకుంటాం. నీ నోట తుంచబడిన ఒలివ కొమ్మ మండుండాలా. నీ తైలాన్ని కాపాడుకున్న అనుభవం, నీ ప్రార్థన కాపాడుకుని నీ భక్తిని. ఎందుకు? నీవు చేయనిదంతయు ఆమేన్ చెప్పండి, సఫలమవ్వాలి, సఫలమవ్వాలి. చేసేదంతా సఫలమవ్వాలి. చేను చెట్టు, సేవ, పరిచర్యలు ఏవైనా ఈ సంవత్సరం ప్రభు చేయబోతున్నాడు. ఇది వాగ్దానమే. ఆమేన్ చెప్పండి. ఇది నెరవేర్పు. హల్లెలూయా. గడిచిన సంవత్సరాలన్నీ ఒకలాగా, ఈ సంవత్సరం ఒకలాగా చేయబోతున్నాడు దేవుడు.
ఒకటే కండిషన్, ఇంకా కాసేపు ఖాళీ ఉంటే ప్రార్థన చేసుకోవటమే. ఈ మాట మాత్రం చేతులు జోడించి అడుగుతున్నాను, ఖాళీ ఉంటే ప్రార్థన చేసుకోవటమే. దుష్టుల ఆలోచన చొప్పున కాకుండా, పాపుల మార్గం, అపహాసులు కూర్చునేది వాటి వైపు కాక, కాసేపు వాక్యం ధ్యానం చేసుకోవటం, వాక్యం చదువుకోవటం. ఈ సంవత్సరం ప్రభువు లేవనెత్తబోతున్నాడు. ఆమేన్, లేవనెత్తబోతున్నాడు. ఈ మూడు విషయాలు విడిచిపెట్టి సరి చేసుకుంటూ ఏ ఆత్మీయుడైతే ఉంటున్నాడో, ఒకటి మొట్టమొదట కోరుకునేది ఒలీవ అనుభవం, దేవుని మందిరం. దేవుని మందిరంలో ఈ కాయలు తెచ్చి దంపాలి, దంపి దంచిన నూనె కావాలి. దీపం వెలగాలంటే దీపం ప్రదీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. మందిరంలో దీపం వెలుగుతూ ఉండాలి. నూనె పోసేవారు కావాలి. నూనె ఎలా ఉండాలి?